ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్లో టీమిండియా జోరుకు బ్రేక్ పడిందని చెప్పుకోవాలి. రాజ్కోట్ వేదికగా మంగళవారం జరిగిన మూడో టీ20లో టీమిండియా 26 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. సిరీస్లో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఇంగ్లాండ్ సత్తా చాటింది. అయితే ఇక బ్యాటింగ్ వైఫల్యం టీమిండియా కొంప ముంచిందని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 171 పరుగులు చేసింది. ఇక బెన్ డకెట్ 51 పరుగులు, లియామ్ లివింగ్స్టోన్ 43 పరుగులతో ధాటిగా ఆడగా వరుణ్ చక్రవర్తి 5 వికెట్లతో సత్తా చాటాడు. ఇక హార్దిక్ పాండ్యా 2, రవి బిష్ణోయ్, అక్షర్ పటేల్ తలా ఒక వికెట్ తీశారు. అనంతరం కనుక చూసినట్టయితే అంటే మొదటగా బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి, హార్దిక్ పాండ్యాలు ఇద్దరు అదరగొట్టేశారు. అయితే భారత్ బ్యాటింగ్ పిచ్ పైన అనుకూలించే బ్యాటింగ్ని అస్సలంటే అస్సలు అందిపుచ్చుకోలేకపోయింది. ఒక్క హార్దిక్ పాండ్యా మినహాయించి ఎవ్వరూ రాణించలేకపోయారు. హార్దిక్ పాండ్యా 40 పరుగులు చేయగా ఆ తర్వాత కొద్దో గొప్ప పర్వాలేదనిపించే ఆట ఆడాడు అభిషేక్ శర్మ. మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోయారు. ఇంగ్లాండ్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్, బ్రైడన్ కార్స్ 2 వికెట్లు తీగా జామీ ఓవర్టన్ 3 వికెట్లు పడగొట్టాడు. అయితే ఇక ఈ గెలుపుతో ఈ సిరీస్ అనేది 2-1తో ముందుకు వెళ్తుందన్నమాట. అయితే ఇక్కడ లక్ష్య ఛేదనలో టీమిండియాకు ఆశించినంత శుభారంభం దక్కలేదు. సంజు శాంసన్ వరుసగా మూడో మ్యాచ్లో కూడా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లోనే క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అయితే ఇక్కడ ఈ మ్యాచ్లో ముందుగా చెప్పాలంటే చాలా ప్రెషర్లో ఉండి హార్దిక్ పాండ్యా ఆచితూచి ఆడుతున్న సమయంలో అతనికి అస్సలు సహకరించకుండా భారీ షాట్ ఆడే ప్రయత్నం చేస్తూ వికెట్ల ముందు దొరికిపోయాడు వాషింగ్టన్ సుందర్. తనకిచ్చిన అవకాశాన్ని అస్సలు సద్వినియోగపరచుకోకుండా పైగా టీమిండియా ఓటమిలో కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే హార్దిక్ పాండ్యా, వాషింగ్టన్ సుందర్ ఇద్దరు కనుక భారీ షాట్లు ఆడకుండా చివరి ఓవర్ వరకు కూడా అలాగే ఉండి ఉండుంటే, నీట్గా ఆడుతూ ఉండుంటే మేబీ గెలిచేవాళ్ళేమో. అలాగా జరగకుండా భారీ షాట్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రయత్నించడము, పెవిలియన్ బాట పట్టడము జరిగింది. అయితే సంజు శాంసన్ అవుట్ అయిపోయిన తర్వాత అభిషేక్ శర్మ సూర్యతో కలిసి చాలా దూకుడుగా ఆడాడు. సూర్య కూడా కొంతవరకు సిక్స్లతో కొంచెం దూకుడు కనపరిచాడు. కానీ అనవసరపు షాట్ కారణంగానే ఓటమి పాలవడంతో అప్పటికి 51 పరుగులు చేసి 3 కీలకమైన వికెట్లు కోల్పోయింది పవర్ ప్లేలో మన భారత జట్టు. 6 బౌండరీతో క్రీజ్లో సెట్ అయ్యి ప్రయత్నం చేసే తిలక్ వర్మను రషీద్ క్లీన్ బౌల్డ్ చేశాడు. దాంతో భారత్ 68 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. సుందర్ క్రీజ్లోకి రాగా హార్దిక్ పాండ్యా ఆచితూచి ఆడారు. ఇద్దరు కలిసి 40 బంతుల వరకు కూడా ఒక్క బౌండరీ కొట్టలేకపోయారంటే ఎంత టఫ్ బౌలింగ్ చేస్తున్నారో వాళ్ళు ఆలోచించొచ్చు. ఈ ఒత్తిడిలో భారీ షాట్ ఆడే ప్రయత్నంలో వాషింగ్టన్ సుందర్ వికెట్ పారేసుకున్నాడు. ఆఫ్ the ఆర్డర్లో అతనికి ఇచ్చిన అవకాశాన్ని సుందర్ వినియోగించుకోలేకపోయాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్ కూడా భారీ షాట్ ఆడే ప్రయత్నం చేయడం, హార్దిక్ పాండ్యా ధాటిగా ఆడుతూ విజయం వైపు భారత్ నడిపించే ప్రయత్నం చేస్తుండడంతో ఇక అతన్ని కూడా ఓవర్టన్ క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టించడంతో భారత్ ఓటమి ఖరారైంది.